ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ప్రథమ పక్షంలో అంటే అక్టోబర్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ అక్టోబర్ నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలని తెలుసుకుంటే ముందుగా గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి మరి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, శని వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు, బుధుడు, రవి, అలాగే భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి అక్టోబర్ 10వ తేదీన బుధుడు ఉదయం 11 గంటలకు బుధుడు ఆయన తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే అక్టోబర్ 13వ తేదీన శుక్రుడు, అలాగే అక్టోబర్ 13వ తేదీన శుక్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 13వ తేదీన శుక్రుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. అందువల్ల ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ప్రథమ పక్షంలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ ప్రథమ పక్షం అంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రబలం, రాహుబలం తప్పించి మిగతా గ్రహాల బలం అంతంత మాత్రంగానే ఉందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశికి చెందిన జాతకులు అక్టోబర్ నెలలో మాత్రం కొంచెం ప్రథమ పక్షంలో మాత్రం కొంచెం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, ముఖ్యమైన వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఒక చంద్రబలం మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి అనుకూలంగా ఉంటుంది. అలాగే రాహుబలం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నా వీళ్ళు ఎంత మాయలో పడిపోయినా, ఎన్ని మాయా ప్రపంచంలో పడిపోయినా, ఎంత డైవర్ట్ అయినా ఆ రాహు ఆ డైవర్ట్ కానివ్వకుండా మిమ్మల్ని కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఆ రాహు మిమ్మల్ని రాంగ్ రూట్లోకి వెళ్ళకుండా మిమ్మల్ని ఏదో విధంగా సేవ్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కూడా మీకు ఎక్కువ కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా అష్టమంలో కేతువు, బుధుడు, రవి సంచారం చేస్తున్నారు. ముఖ్యంగా అష్టమ రవి దోషం అనేది ఈ రాశి వాళ్ళకి చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అష్టమ కేతువు కూడా ఉన్నాడు. అష్టమంలో కేతువు కూడా ఉన్నాడు. అష్టమ కేతువు కూడా మీకు అనవసరమైన ఖర్చులు, అనవసరమైన ఆరోగ్య సమస్యలు కల్పించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాగే మీ విలువైన వస్తువులు కూడా మీకు మీరు జాగ్రత్తగా భద్రంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవి విలువైన వస్తువులు కనుక విలువైన ఆ వస్తువుల్ని, ఆభరణాలు మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే అవి చోరీకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులకి ఈ కేతువు, రవి, ముఖ్యంగా రవి దోషం, రవి వల్ల, అష్టమ రవి వల్ల ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చతుర్థ గురుడు అంటే అర్ధాష్టమ గురుడు, పంచమ కుజుడు కూడా ఈ రాశి వాళ్ళకి పెద్దగా ఉపయోగపడరు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా బంధువులతో, మిత్రులతో మీకు వైరుధ్యాలు, విరోధాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఘర్షణలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ బంధువులు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి, మిమ్మల్ని కార్నర్ చేసి, మీ మీద నిందలు వేసి, మిమ్మల్ని ఏదో విధంగా మానసికంగా బాధ పెట్టడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. అందులో వాళ్ళు సక్సెస్ అవుతారనే విషయాన్ని గమనించాలి. ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మీకు ఆ విషయాల్లో సంబంధం ఉన్నా లేకపోయినా మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో సక్సెస్ అవుతారు. అందువల్ల అలాంటి బాధలకి, అలాంటి ఆందోళనకి, అలాంటి మానసికమైన ఆ స్థితికి మీరు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆదాయం కూడా మీకు బాగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ఎందుకంటే మీరు దూర ప్రయాణాలకు వెళ్తారు, బంధువుల ఇళ్ళకి వెళ్తారు. అక్కడ ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. మీకు శరీరానికి పడే ఆహారాన్ని తీసుకోవాలి. మిగతా మీకు ఇష్టం ఉంది కదా అనుకునే ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే కనుక ఖచ్చితంగా సమస్యల పాలవుతారు, ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్య సూచనలు ఎక్కువగా వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 7వ తేదీ 1వ తేదీ సాయంత్రం వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత 6వ తేదీ మధ్యాహ్నం నుంచి 8వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు 6వ తేదీ మధ్యాహ్నం నుంచి 10వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే 11వ తేదీ నుంచి 13వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఖర్చుల విషయంలో వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత నుంచి 13వ తేదీ మధ్యాహ్నం నుంచి మరి 15వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ప్రథమ పక్షం అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 11వ తేదీ నుంచి 11వ తేదీ నుంచి మరి 13వ తేదీ వరకు కూడా, ఆ 11వ తేదీ నుంచి 13వ తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు పెరిగిపోతాయి, అనవసర ధన వ్యయం పెరిగిపోతుంది. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 13వ తేదీ ఉదయం 11 గంటల నుంచి అలాగే 15వ తేదీ 14వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా అంటే 15వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే 13వ తేదీ మధ్యాహ్నం నుంచి 11 గంటల నుంచి 15వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మ నిర్భరత పెరుగుతుంది, ధైర్య సాహసాలతో ఏ కార్యక్రమాలైనా చేస్తారు. ఏ కార్యక్రమంలో అయినా మీరు ధైర్యంగా దూసుకుపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నుంచి మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ముఖ్యమైన వ్యవహారాలు మీరు చేయాలనుకుంటే ఖచ్చితంగా 9, 10 తేదీలు అనేవి మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ 9, 10 తేదీల్లో మీరు ఎలాంటి కార్యక్రమాన్ని అయినా సరే కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త నిర్ణయాలు చేసుకోవచ్చు. ఏ కార్యక్రమాన్ని సరే మీరు చాలా సునాయాసంగా మీరు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే 6వ తేదీ మధ్యాహ్నం నుంచి 8వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కూడా ఉద్యోగపరంగా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు వస్తాయి. మీకు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారపరంగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే 1వ తేదీ సాయంత్రం నుంచి 5వ 6వ తేదీ మధ్యాహ్నం వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 11వ తేదీ నుంచి 13వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా, 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. 13వ తేదీ ఉదయం 11 గంటల ఆ ప్రాంతం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అన్ని విషయాల్లో కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే ఈ ప్రథమ పక్షంలో ఈ రాశికి చెందిన జాతకులకి శత్రుశేషం బాగా పెరిగిపోతుంది. ఆ శత్రువులు ఎవరో కాదు, మీ బంధువులు, మిత్రుల రూపంలోనే ఉంటారు. మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా మీ ఫేమ్ని, మీ పేరు ప్రతిష్టని దిగజార్చే క్రమంలో వాళ్ళు పనిచేస్తారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అసహనం ప్రదర్శించకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాటని తోలనాడకండి. మౌనంగా ఉండిపోండి. మీ పనులేదో మీరు చేసుకోండి. ఎవరి జోలికి వెళ్ళకండి. మీ బంధువులతో మాట్లాడినా టచ్ మీ not please అన్నట్టుగా తక్కువగా మాట్లాడి, ఒకవేళ వాళ్ళు ఏదైనా అనుకున్నా కూడా అది పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళిపోతే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ ప్రథమ పక్షంలో ఎక్కువగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు అటు ప్రతిరోజు కూడా సూర్య అష్టకాన్ని పఠించండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కేతువుకి అంటే కేతు ఆరాధన చేయాలంటే విఘ్నేశ్వర స్వామి వారికి ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి వారిని గరికతో పూజించడం వల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.